నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. పలవంచ టౌన్ ప్రతినిధి గడ్డం నరహరి. పలవంచ టౌన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పలవంచలో రేవంత్ రెడ్డి మంత్రుల ఫ్లెక్సీకి పాలాభిషేకంలో పాల్గొన్న కొత్వాల శ్రీనివాసరావు తెలంగాణ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయమని రాష్ట్ర మార్క్ ఫెడ్ మాజీ డైరెక్టర్, DCMS మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు.
పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో విధాలుగా పరితపించిన వ్యక్తి. ఆయన దేశ స్వాతంత్రం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం దేశ ఉప ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దేశంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో భారతీయులమైన మన అందరం కూడా ఆయన ఏ అయితే బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి, ఆయన అడుగుజాడల్లో మనందరం పయనించాలని కోరుకుంటూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ఆర్థికంగా చేయూతనిస్తున్నది వాస్తవం. అలాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇటీవల